మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. గత నెలంతా దేవుడు తన యొక్క బలిష్టమైనటువంటి రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి మరొక నూతన నెలలోకి ప్రవేశించేటువంటి గొప్ప ఆధిక్యతను, ధన్యతను ఇచ్చినటువంటి దేవాది దేవునికి నా నిండు కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నెల మొదటి దినాన ప్రభు మనందరికి ఇస్తున్నటువంటి వాగ్దానము, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండును. 89వ కీర్తన 28వ వచనము. ఈ మాటలను ప్రభువు దావీదు భక్తులతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎందుకని దావీదుతో నా కృప నిత్యము నీకు తోడుగా ఉంటుంది అని చెబుతున్నాడు అని అంటే, దావీదు దేవుని యొక్క హృదయానుసారుడిగా జీవించాడు. చిన్నతనం నుంచే దేవుని యందు భయభక్తులు కలిగి తన హృదయంలో ఉన్నటువంటి చెడుతనాన్ని, అసూయను, ద్వేషాన్ని సమస్తమును తీసివేసుకొని దేవునికి నమ్మకమైనటువంటి వ్యక్తిగా జీవించాడు ప్రియులారా. దావీదు బత్షెబా విషయంలో తప్ప మరెన్నడూ కూడా పాపము చేయలేదు అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. బత్షెబా విషయంలో పాపం చేసిన తరువాత దేవుడు తన యొక్క పాపాన్ని ఎత్తి చూపించడానికే నాతాను ప్రవక్తను దావీదు యొద్దకు పంపించాడు. నాతాను ప్రవక్త ఎప్పుడైతే ఒక ఉపమానము ద్వారా తన యొక్క పాపాన్ని బయలుపరిచాడో నాతానుకు సాగిలపడినట్లుగా మనం గమనించవచ్చు. ఇదిగో నేను చేసినటువంటి పాపము నీకు తెలిసిపోయిందా, నిన్ను చంపేవేస్తాను అని అనలేదు. కానీ నిజముగా ఆ శిక్షకు అర్హుడను నేనే, నేనే ఘోరమైనటువంటి దేవునికి దుష్కార్యము చేసిన వాడిని అని ఒప్పుకున్నాడు పిల్లరా. అంతేకాదు కానీ దేవుని సన్నిధిలో తన యొక్క పాపాన్ని ఒప్పుకోవడానికి అతడు కన్నీరు కార్చినట్లుగా, ఆ కన్నీటి ద్వారా తన యొక్క పడక కొట్టుకుపోయే స్థితిలో అతడు ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా 51వ కీర్తన రాస్తూ, కేవలము నీకే విరోధముగా నేను పాపం చేశానయ్యా, ఇదిగో నా పాపాన్ని పరిహరించు, నీవిచ్చేటువంటి శాశ్వతమైనటువంటి సంతోషము మళ్ళీ నాకు దయచేయని దేవుని సన్నిధిలో గోజాడి తన యొక్క పాపాన్ని పరిహరించుకున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి అటువంటి మనస్సు కలిగినటువంటి వాడు కాబట్టే, పాపం అంటే భయపడేటువంటి స్థితిలో తర్వాత ఉన్నాడు కాబట్టే దేవుని యొక్క హృదయానుసారుడిగా అతడు మారాడు. అంతేకాకుండా దేవుని చేత గొప్ప వాగ్దానము, నా కృప నిత్యము నీకు తోడుగా ఉంటుంది అనేటువంటి గొప్ప వాగ్దానాన్ని ప్రభు అతనికి ఇచ్చినట్లుగా మనం గమనించవచ్చు. ఈ యొక్క వాగ్దానము ఒక దావీదుకు మాత్రమే కాదు కానీ ఈనాటి జీవితము జీవిస్తున్నటువంటి మనకు కూడా ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ లోక మాలిన్యము అనేది వారికి అంటకుండా దేవుని యందు భయభక్తులు కలిగి శరీరానుసారమైనటువంటి జీవితము త్యజించి ప్రభువు కొరకు ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిస్తారో, ఈ లోక సంబంధమైనటువంటి శరీర కార్యాలను వారి యొక్క జీవితంలో నుంచి తొలగించుకుంటారో వారందరికీ ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము, నా కృప నీకు తోడుగా ఉండును. దేవుని యొక్క కృప గనక మన జీవితాల్లో ఉంటే సమస్తమును కూడా మనకు మేలుకరంగా ఉంటుంది పిల్లరా. మొదటిగా పాపం నుంచి విడుదల, శాపం నుంచి విమోచన, ఆయన రక్షణ, తద్వారా ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. ఒకవేళ ఆయన కృప లేకపోతే మనం ఏనాడో నశించిపోయేటువంటి వారం ప్రియులారా. కాబట్టి ప్రభువు మనందరికి ఇస్తున్నటువంటి వాగ్దానము స్వతంత్రించుకోవాలి అని అంటే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా, చెడుతనాన్ని విసర్జించినటువంటి వ్యక్తిగా దావీదు ఏ విధంగా అయితే జీవించాడో, ఒకవేళ పాపం చేసినా ఇదిగో దాన్ని ఒప్పుకునేటువంటి ఒక పెద్ద మనస్సు కలిగి ఉన్నాడో అటువంటి మనస్సు మనం కూడా కలిగి ఉందాం. అతిక్రమాలు దాచిపెట్టేటువంటి వాడు వర్ధిల్లడు అని వాక్యము సెలవిస్తుంది. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి వాడు దేవుని యొక్క కనికరాన్ని, కృపను పొందుతాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దావీదు ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, తర్వాత ఎన్నడూ కూడా పాపము చేయడానికి సాహసించలేదు పిల్లలు. కాబట్టి మన జీవితాల్లో దావీదును పోలినటువంటి జీవితం జీవిద్దాం. తద్వారా దేవుడు ఏ వాగ్దానాన్ని అయితే మనకిస్తున్నాడు ఈ మొదటి దినాన్న, అటువంటి వాగ్దానాన్ని మనం కూడా స్వతంత్రించుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ నూతన నెల మొదటి దినాన్ని మీరు ఇచ్చినటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. దావీదు యొక్క జీవితం ద్వారా ఎందుకు మీకు హృదయానుసారుడయ్యాడో మేము గమనించాం ప్రభా. మేము కూడా దావీదులాగా నాయన చెడుతనాన్ని విసర్జించేటువంటి వారుగా, ఒకవేళ చెడుతనం చేసినా నాయన దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొందుకునేవారుగా మమ్మల్ని సిద్ధపరచి, తద్వారా మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని నాయన మేము కూడా పొందుకోవడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.